జిలేబీగాడు పాపం కాస్త ఉపశమించి ఉంటాడు. ఎందుకంటే నిన్న సుప్రీంకోర్టు ఒక వాయిదాతో పాటు ఏం చెప్పిందంటే, వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో నిందితులకి బెయిల్ రద్దు చేయాలా వద్దా అనే పిటిషన్ మీద విచారిస్తున్న సుప్రీంకోర్టు విచారణ వాయిదా వేసింది 9వ తారీఖుకి. ఈలోపు కీలకమైన, అంటే వీళ్ళకి కీలకమైనటువంటి కొన్ని ఆదేశాలు ఇచ్చింది. వివేకానందరెడ్డి కుమార్తె, ఆయన అల్లుడు, ఇంకొకళ్ళ మీద పెట్టినటువంటి కేసు అంటే ఎఫ్ఐఆర్ని క్వాష్ చేసింది. సరే, ఈ క్వాష్ చేయడంతోనే వాళ్ళు ఏదో నిర్దోషులని లేకపోతే వీళ్ళందరూ దోషులని నిర్దోషులని చెప్పడం కాదు, వాళ్ళకి క్వాష్ చేసింది. క్వాష్ చేసి సిబిఐని ఒక కీలకమైన ప్రశ్న అడిగింది. 19వ తారీఖుకి వాయిదా పడ్డప్పుడు వీళ్ళందరూ ఆర్తనాదాలు చేశారు కదా, ఆక్రోశాలు పెట్టారు. అసలు సిబిఐ వైఖరి ఎంత జుగుప్సగా ఉందంటే, జుగుప్స అనే పదం ఎక్కడ వాడతాడో తెలియదురా సన్నాసుడా, గుర్తొచ్చినప్పుడల్లా రోత పుడుతుంది. ఏమని చెప్పిందంటే సుప్రీంకోర్టు నిన్న, సరే ఎంతమంది నిందితుల బెయిల్ని రద్దు చేయాలో చెప్పండి అందన్నమాట. అంతకన్నా ఒక కోర్టు సిబిఐని అడగటంలో ఔచిత్యం ఏంటనేది మనకు అర్థమవుతుంది కదా. ఒకవేళ ఆ రోజే చెప్పాం కదా మనం, ఆ రోజు తర్వాత రోజు, ఒరే మరీ అంతగా నెత్తిన్నోరు బాదుకోకండ్రా, కోర్టు వాయిదా వేసింది, 19వ తారీఖు వాయిదా వేసింది, 19వ తారీఖు దాకా మీ ఉత్సాహాన్ని ఆపుకోండి కొద్దిగా, మరీ అలా అవధులు దాటిన శోకంతో తలకాయ బాదుకోకండ్రా బాబు, కోర్టుకి కాస్త విలువేయండిరా అని నిన్న కోర్టు చెప్పింది. అదే సిబిఐని మరోసారి అడిగింది, స్పష్టంగా చెప్పండి దర్యాప్తు చేయాలా వద్దా, ఎంతమంది నిందితులు బెయిల్ రద్దు చేయాలంటారు అని. అంటే ఇక్కడ మళ్ళీ ఏమవుతుంది, 9వ తారీఖు విచారణలో మళ్ళీ అడుగుతుంది, ఓకే వీళ్ళందరినీ బెయిల్ రద్దు చేయాలా, రద్దు చేద్దామా అని. ఒకవేళ నిర్ణయం బెయిల్ రద్దు చేయండి అని కనుక వచ్చింది అనుకోండి, వాళ్ళు మళ్ళీ వాదిస్తారు కదా, your honour ఇవి మా వాదనలు వినండి, మా బెయిల్ రద్దు చేయండి అనటానికి మేము ఎవరిని ఏ సాక్షుల్ని బెదిరించామన్న దానికి ఆధారాలు చూపించండి, ఇవన్నీ ఉంటాయి కదా. అయితే ఈలోపు 9వ తారీఖు లోపు ఆగస్టు 20 నుంచి మనం కావాల్సినన్ని కథనాలు అల్లేసుకోవచ్చు. ఎవడికి ఇష్టం వచ్చినట్టు వాడు అల్లేసుకోవచ్చు. కోర్టుకి వాల్యూ ఇయ్యంగా మనం. కోర్టు అసలు ఈ ప్రశ్న ఎంతమంది బెయిల్ రద్దు చేయాలి అని అడగటంతోనే అన్న మనం బయలుదేరుతాం వెంటనే. వాళ్ళందరూ రద్దు అయిపోయినాయి, నెక్స్ట్ ఆయనే, నెక్స్ట్ ఈయనే, సిద్ధార్థ లూథ్రా గారు కేక పుట్టించారు అని. ఇదే సిద్ధార్థ లూథ్రా గారు కదరా అప్పుడు కూడా ఉంది, మరి అప్పుడు కేక పుట్టింది, ఇప్పుడు ఎందుకు పుడుతుంది కేక? అంటే తీర్పును బట్టి ఉండవురా బాబు, ఆధారాలను బట్టి తీర్పులు, ఆధారాలను బట్టి సెక్షన్లు పెట్టాలి. సెక్షన్లు పెట్టేసి తర్వాత ఆధారాలను చూపిస్తామంటే లిక్కర్ స్కామ్ లాగానే అవుతుంది. ఏది రెండో ఛార్జ్ షీట్ కూడా వేసారుగా, ఏమైంది మరి? ఎక్కడ అరెస్ట్ అయ్యింది, ఎందుకు లేదు?
ఇంకా ఆధారాలు తవ్వుతూ ఉంటారా? ఎన్నాళ్ళు తవ్వుతారు? ఇంకో సంవత్సరం తవ్వండి. ఈ కేసుకు సంబంధించి కూడా సిబిఐ ఏం చెప్పేసింది ఫైనల్గా? Yes, we concluded the investigation, మేము ఇన్వెస్టిగేషన్ కంక్లూడ్ చేసామంటది. ఇప్పుడు మళ్ళీ గనక దర్యాప్తు ప్రారంభించాలి అని మీరు అడిగారు కాబట్టి మేము చేసామని చెప్తే ఏమవుతుంది? కేసు మళ్ళీ మొదటికి వస్తుంది. చనిపోయిన సాక్షులు ఇచ్చిన వాంగ్మూలాల్ని తిరిగి సేకరించాలి అని కనుక పిటిషన్లు దాఖలైతే సాక్ష్యం ఇవ్వటానికి వాళ్ళు ఎక్కడున్నారు? అప్రూవర్గా మారిన వాడిని కూడా లోపలేసి మళ్ళీ ఒక్కటం ప్రారంభించాలి. సిబిఐ కనుక ఇన్వెస్టిగేషన్ బిగిన్ చేస్తే మళ్ళీ వాళ్ళని అదుపులో తీసుకోవాలి. తీసుకోకుండానే ఆయన రాజాలాగా ఇప్పుడు నేను కూర్చున్నట్టు కాలు మీద కాలు వేసేసుకొని ఇలా మీసాల మీద వేసేసుకుంటూ ఆయన చెప్పిందంతా సిబిఐ ఆఫీసర్లు రాసుకోవాల్సిన అవసరం లేదు. అప్పుడు ఉండే ఎంక్వైరీ వేరుగా ఉంటుంది మళ్ళీ. మరి అన్నాళ్ళు ఈవిడేమో ఎన్నికలకు ముందు వచ్చేసి నాకు న్యాయం చేయాలి, ప్రజలు ఆలోచించాలంటే ప్రజలు ఆలోచించగలిగేది ఏ విషయంలో ఆలోచించాలంటారు? ఏ విషయంలో ఆలోచిస్తారు? ఓటు హక్కు విషయంలో మాత్రమే మీరు చెప్పింది జరుగుతుందేమో, అది కూడా మీరు చెప్పినట్టు జరుగుతుందా, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వేస్తారా అనేది కూడా మనం చెప్పలేం కదా. ఆ అస్త్రాలు మీరు వాడేసారు. మీరు న్యాయ పోరాటమే చేయగలరు. ఎవరైనా సరే ఒకసారి అరెస్ట్ అయినా, కేసులు పెట్టినా, నిర్దోషిగా రిలీజ్ అయినా న్యాయ పోరాటం మాత్రమే చేయగలం కదా. ప్రజా పోరాటంలో తేల్చుకుంటాం అంటానికి ఇవన్నీ సినిమాలు. హత్య ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఈ రెండు కీలకం. మోటివ్ తెలియనంత కాలం పొలిటికల్ మోటివ్ని ముందు చూపించి, ఆ సినిమా చూడండి, ఆ రెండు అక్షరాల సినిమా అర్థమవుతుంది. పొలిటికల్ మోటివ్ని ముందు చూపించి అరెస్ట్ చేయడం కుదరక పనే కాదు. ఇది ఎవరికి తెలుసు, అందరికీ తెలుసు, ఆ ఊర్లో తెలుసు, ఈ ఊర్లో తెలుసు, ఇవన్నీ సొల్లు కామెంట్లు పెట్టుకోవడానికి ఉంటుంది. కోర్టు ముందు అవన్నీ పనికిరావు. మళ్ళీ ఎంక్వైరీ కనుక మొదలు పెడితే ఈరోజు 2025 ఆగస్టు 20, కనీసం 2027 ఆగస్టు 20 వరకు సాగుతుంది. కనీసం అంటే కనీసం. కాకపోతే మన వీడియోలు చూడాలన్నా, మన గురించి కీర్తించాలన్నా, శ్లాఘించాలన్నా మనం పెట్టుకున్న టైటిల్స్ వేరుగా ఉంటాయి కదా. అదిగో బొక్కలోకి వెళ్తున్నాడు అండి, బొక్కలోకి వెళ్తే వెంటనే వచ్చేస్తాడు, ఏముంది అందులో. ఇప్పుడు మీరు ఫలానా కారణం చూపించి అరెస్ట్ చేసిన వాళ్ళు ఆ కారణం వీగిపోయిన తర్వాత, లేదు మీరు చెప్పిన లక్ష్యం నెరవేరిన తర్వాత జైల్లో ఉంచటానికి చట్టాలు ఒప్పుకో. ఆ విషయం కూడా తెలియక చాలామంది మగ్గిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళకు తెలియదు, రెండవది ధన సహాయం చేసేవాళ్ళు ఉన్నారు. మరి ఇది హై ప్రొఫైల్ కేసు కదా, కావాల్సినంత ధనం పారుతుంది, ఎంతమంది లాయర్లైనా పెట్టించుకుంటారు, ఎంత ఫీజు అయినా కడతారు. ఎలాగైనా సరే కేసు ఎప్పటికప్పుడు లైవ్లో ఉంటూ బెయిల్ రావటము, రద్దు కావటము, ఇలాంటివన్నీ ఇలాంటి కేసుల్లో చూస్తూ ఉంటాం. కాకపోతే మనం భావోద్వేగాలను రెచ్చగొట్టడానికి, మన వాళ్ళ సంతృప్తి పరచడానికి ఏవో తమ్ముళ్ళు పెట్టుకుంటాం. మేబీ పెట్టే ఉంటారుగా నిన్నమో రాత్రి 8 నుంచి పెట్టే ఉంటారు కదా ఖచ్చితంగా. అదనమాట సంగతి. ఆగస్టు 19న వాయిదా అయింది, సెప్టెంబర్ 9న ఏం జరుగుతుందో చూద్దాం.